ఓం నమో నారసింహాయ. simhagiri Sri chandanam ఛానల్కి స్వాగతం. సింహగిరి ప్రదక్షిణకు వస్తున్నారా? అయితే వీడియో మీకోసమే. అసలు గిరి ప్రదక్షిణ ఎందుకు చేయాలి? గిరి ప్రదక్షిణ చేసిన వారికి ఎటువంటి ఫలితం లభిస్తుంది? సింహాచలం ఆలయంలో గిరి ప్రదక్షిణకి ఎందుకంత ప్రాముఖ్యత? వెయ్యేళ్ల నుండి కొనసాగుతున్న ఈ గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూడండి. భారతీయ సనాతన సాంప్రదాయంలో ప్రదక్షిణకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఆలయంలోనూ ప్రతి పూజలోనూ ప్రదక్షిణ అనేది తప్పనిసరిగా ఉంటుంది. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. ఈ మంత్రం ప్రదక్షిణకు హిందూ ధర్మం ఇచ్చిన విలువను తెలియజేస్తోంది. ఈ మంత్రపఠనం చేస్తూ ఆలయంలో కానీ ఆత్మ ప్రదక్షిణం కానీ చేస్తే మన కర్మలన్నీ తొలగిపోతాయని శాస్త్రం తెలుపుతోంది. ప్రదక్షిణ అనేది త్రిగుణాత్మకమైన సత్వరజస్తమో గుణాల నుండి మనల్ని విముక్తి చేస్తుందట. సవ్యదిశలో ప్రదక్షిణం చేయడం మనల్ని తప్పనిసరిగా భగవంతునికి దగ్గర చేస్తుందని పెద్దలు చెబుతారు. ప్రస్తుత రోజుల్లో మనం తరచుగా వింటున్న పాజిటివ్ ఎనర్జీ అనేది పొందాలంటే ఉదయం కానీ సంధ్యవేళలో కానీ ఆలయ ప్రదక్షిణ చేయాల్సిందే. అలా చేయడం వల్ల మనకు వ్యాయామం జరిగి ఆరోగ్య ప్రయోజనాలతో పాటు ఆధ్యాత్మిక మానసిక ప్రశాంతత చేకూరి మానసిక ఒత్తిడిని దూరం చేస్తుంది. మరి సింహగిరి ప్రదక్షిణ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. సింహగిరి ప్రదక్షిణ చేయడం అనేది 12వ శతాబ్ది నాటికే ఉన్నట్లు చరిత్ర చెబుతోంది. సింహాచల ఆలయ శాసనాలలో దీనిని గ్రామ ప్రదక్షిణగా పేర్కొనడం జరిగింది. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ప్రదక్షిణ ప్రారంభించి పౌర్ణమి నాటి ఉదయానికి పూర్తి చేయాలి. సింహాచలేసుని తొలిపావంచా వద్ద టెంకాయ కొట్టి ప్రదక్షిణ ప్రారంభించాలి. చెప్పులు లేకుండా కాలినడకన సుమారు 32 కిలోమీటర్లు ఈ ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది. భక్తులు చతుర్దశి నాటి ఉదయం నుండే ప్రదక్షిణ ప్రారంభించి సాయంత్రానికే పూర్తి చేయడం కూడా జరుగుతోంది. ఒకనాడు సాదా సీదాగా వందల సంఖ్యలో భక్తులు మాత్రమే పాల్గొనే ఈ ప్రదక్షిణ గత 2-3 దశాబ్దాలుగా మరింత ప్రాచుర్యాన్ని పొందింది. అలా వేలు లక్షలకు చేరింది. BRTS రహదారి విస్తరణ కూడా మరింత వీలు కల్పించింది. దారి పొడవునా భక్తుల సౌకర్యాల కల్పనకు దేవస్థానంతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు రావడంతో ఈ సంఖ్య ఇంకా పెరుగుతోంది. ఇక సింహగిరి ప్రదక్షిణ చేస్తే లభించే ఫలితం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సింహాద్రి అప్పన్నగా భక్తులు ముద్దుగా పిలుచుకునే వరాహ నారసింహుడు అత్యంత మహిమాన్వితమైన స్వామి. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం. ఆర్తిగా ప్రార్థిస్తే వెన్నుదన్నుగా నిలిచే జగద్రక్షకుడైన ఈ స్వామిలోని వరాహ అవతారం శ్వేతవరాహం. మనుధర్మశాస్త్ర ప్రకారం 14 మన్వంతరాలలో ఇప్పుడు నడుస్తున్నది వైవస్వత మన్వంతరం అని మనం పూజలలో చెప్పుకునే సంకల్పం ద్వారా తెలుస్తోంది.
వైవస్వత మన్వంతరానికి అధిపతి శ్వేతవరాహస్వామి. భూమిని ఉద్ధరించిన వరాహ అవతారం, భక్తుని రక్షించిన నారసింహ అవతారాల కలయికతో శ్రీహరి సింహగిరిపై వెలిశాడు. అందుకే ఈ స్వామిని దర్శించిన, స్వామి వెలసిన సింహగిరికి ప్రదక్షిణ చేసిన కోరిన కోరికలు నెరవేరడంతో పాటు భూప్రదక్షిణ పుణ్యఫలం లభిస్తుందని పండితులు చెప్తారు. ఓం నమో నారసింహాయ.